రోడ్డు మీద పోతుంటే కొంతమంది కొట్టే ఆరెన్ సప్పుడింటేనే గుండె గుబేలమంటది. చెవులకైతే శీద్రం పడ్డట్టే అనిపిస్తుంది. ఏడికే లచ్చినవురా అయ్యా, అదేం దిక్కుమాలిన హారన్ అని తిట్టుకుంటాం. ఇంకా నాకే ఉన్నది పాస్వాన్ల హారన్ అన్నట్టు పదే పదే కొడుతుంటారు. అసోంటోళ్ళకు వాళ్ళ చెవుల కాన్నే హారన్ కొట్టి చెవులు గువ్వలు వాళ్ళ కొడితే తెలుస్తుండే అని మస్తు కోపం వస్తుంటది. అగో సరిగ్గా అసోంటి పనే చేసిండు గీ ట్రాఫిక్ పోలీస్ అన్న.
బెంగళూరు ట్రాఫిక్ పోలీసోళ్ళు అడ్డదిడ్డం ఆరను కొట్టిన స్కూల్ బస్సు డ్రైవర్కు మంచిగా పాపసిత్తం చేసిరు కదా. టీటీడిడి టీటీడీ అని గుండె గుబేలు అనేటట్టు సప్పుడొచ్చి ఆరన్లు కొట్టుకుంటా తిరుగుతున్న బస్సు డ్రైవర్కు ఎట్లా తిక్క కుదిరిసిరో చూడురి. మంచిగా అయింది కదా, లేకుంటేంది ఎట్లున్నది ఇప్పుడు సమ్మగున్నా అది. నువ్వు మంది ముంగట ఆరను కొడితే ఆళ్ళ చెవులు కూడా గిట్లనే గిల్లు అంటుంటాయి కదా, తెలుసా నీకు? ఏమనిపించింది? చెవుల సీసం పోసినట్టు ఉన్నా అది? చెవుగువ్వ వలిగినట్టు అనిపించిందా? గుండె జల్లు అన్నదా? మళ్ళా ఇసొంటి ఆరను కొడతావు అనుకుంటా ప్రాక్టికల్గా వివరం బోధిచ్చిర్రు. ఇసొంటి ఆరన్లు ఎందుకు పెడుతున్నారు బండ్లకు అని మంచిగా అరుచుకున్నాడు. తప్పైంది సార్, ఇంకోసారి ఆరన్లు పెట్టుకోము, అసలే కొట్టమని బుద్ధిమంతుల లెక్కనే చెప్పుకోవచ్చిర్రు. కర్ణాటకలో చేసినట్టు మనతాన కూడా పోలీసు వాళ్ళు సైలెన్సర్ల మీదనే కాదు ఆరన్ల మీద, ఐబీమ్ లైట్ల మీద కూడా నజరేస్తే మంచిగుండు అని అంటున్నారు ఈ సంగతి చూసినోళ్ళు.